Guys, welcome back to my channel. అయితే ఈరోజు అమ్మ రొయ్యలు విత్ గోంగూర వేసి చేస్తుంది. నేను వీడియో తీస్తాను, స్టార్ట్ చేసే ముందు చెప్పమంటే చెప్పకుండా ఆవిడ స్టార్ట్ చేసేసుకుంది. అమ్మ గోంగూర కూడా వేయించేసుకుంది. 2 కట్టలు గోంగూర తీసుకుందంట. 2 పావులు నూనె వేసుకొని అదంతా నీట్గా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంది. వీటినేమో లోపల అవి ఉంటాయి కదా పేగులు, అవి తీసుకొని నీట్గా పసుపు ఉప్పు వేసుకొని నీట్గా కడిగేసుకుంది రొయ్యల్ని. ఆ తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోతే అమ్మ ఇది కళాయి కూడా పెట్టేసి 2 పావులు నూనె పోసి 2 ఉల్లిపాయలు కోసి వేసేసుకొని, అలాగే వాటితో పాటు 3 పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇట్లా వండుకుంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు నాకు చెప్పకుండా స్కిప్ చేసేసింది, మిగతాది కంటిన్యూ చేస్తాను. ఇక్కడ వరకు అయితే మీకు క్లారిటీ ఉంది కదా. అమ్మ దీనిలోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకుంది. అలానే 1 స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసేసుకుంది. నా మీద నూనె పడింది. ఇప్పుడు అమ్మ కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేస్తుంది. అమ్మ కడిగి పెట్టుకున్న రొయ్యలు దాంట్లోకి వేసేసుకుంటుంది. ఈ గంగురు పురుగుల్లాగా ఉన్నాయి. నాకు రొయ్యలు అంటే అస్సలు నచ్చదు, చిన్నప్పటి నుండి అవంటేనే చిరాకు. సారీ తినే వాళ్ళకి ఏమైనా అనిపిస్తే, నాకు మాత్రం ఆ క్యాటర్ పిల్లర్ చూసినట్టే ఉండిద్ది. నీకు ఇష్టమమ్మ రొయ్యలు, గంగుల పురుగుల కర్రీ అంటే? ఇదంతా 10 నిమిషాలు మగ్గేదాకా ఇలాగ మూతేసేసుకొని అలా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత అమ్మ కర్రీ కలుపుతుంది. అమ్మ స్మెల్ అయితే బాగుంది, కానీ దీన్ని తింటాక మనసు ఎందుకు రాదమ్మా నాకు. 10 నిమిషాలు మగ్గిన తర్వాత అమ్మ అయితే కారం వేసేసుకుంటుంది, గొడ్డు కారం, అలానే కల్లుప్పు.
ఎవరైనా ఉంటారు.
10 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేయాలంట. అంతవరకు మూత పెట్టేసుకుందాం.
మొహం
గోంగూర అయితే తీసుకుంది దాంట్లోకి వేసేసుకోవడానికి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఇందులో పోసుకున్న తర్వాత వేయించుకున్న గోంగూర కర్రీలో వేసి ఇలా తిప్పేస్తుంది. ఫైర్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకుంది. ఆమె ఎంతసేపు ఉడకాలమ్మా ఇది?
పావు గంట ఉడకాలి.
పావు గంట ఉడికిన తర్వాత యమ్మీ యమ్మీగా ఉండిద్దంట, మన నాకు తెలీదు. Yummy yummy gongura prawns curry ready అయిపోయిద్ది. తర్వాత చూపిస్తా. 10 మినిట్స్ అయితే ఇది మగ్గిపోయింది. దీంట్లోకి అమ్మ ఇప్పుడు మసాలా వేసుకుంటుంది. లోకంలో లేనట్టి మైకంలో నేనుంటే గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. కానీ చిన్నప్పటి నుంచి నాకు ప్రాన్స్ తినే అలవాటు లేదు. సో ఈ వీడియో మీరు చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. నాకైతే టేస్ట్ కూడా ఇప్పుడు నేను చేయలేనిది, తినను కాబట్టి. మనకి మటన్ కానీ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఏది తినను నేను అసలు. పీసెస్ ఫిష్ లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను, కానీ ఆ గ్రేవీ వేసుకొని తింటాను కానీ ముక్కలు అయితే వేసుకోను. చికెన్ కూడా ఫ్లేవర్ ఇష్టపడతాను, ముక్కలు మాత్రం తినను, తక్కువే, ఒక 2 పీసులు తింటా అంతే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాయ్ బాయ్. తినేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పేసేయండి. బాయ్.